Hello
Hello, Bharat Bharatavarsha channel sir?
అవునండి, చెప్పండి.
సార్ అదే సార్, ఇది సిద్ధగురు రమణానంద మహర్షి గారి గురించి చెప్పారు కదా
అవును.
సార్, అది నేను చూశాను సార్, మీవి చాలా బాగున్నాయి సార్ అసలు.
ఓకే.
కాకపోతే మేము కూడా బాధితులమే సార్ వాళ్ళ దాంట్లో. అయితే సార్ వాళ్ళవి ఇప్పుడు మీరు అంత విశ్లేషించి చెప్పారు కదా సార్ మొత్తము ఆయన గురించి. ఇంకా లోతుగా నేను చెప్పాలంటే, అంటే సింపుల్గా చెప్తా సార్. ఇంతకు ముందుకు బాబా గురించి చెప్పేవారు సార్ స్వామి ఆయన. బాబా గురించి చెప్పినప్పుడు బాగా హిప్నటిజం అయిపోయినాను సార్, అసలు మామూలు కాదు, ఒక రేంజ్లో అయిపోయాను. తర్వాత ఇది కొన్ని రోజుల తర్వాత షిరిడీలో ఒక ప్రోగ్రామ్ పెట్టింది సార్, రాధాకృష్ణమాయి ప్రోగ్రామ్ అని. రాధాకృష్ణమాయి ప్రోగ్రామ్ అని పెడితే దానికి కూడా వెళ్ళాం సార్. ఫిఫ్టీన్ డేస్ ఉన్నాం సార్ అక్కడ.
ఓ
నేను కూడా చేసిన సార్, డివోటీగా సేవలు కూడా చేసాం మేము కూడా.
ఓకే.
అందులో లీనమైపోయి అసలు ఎలా అంటే సార్, మనసు ఎలా అయిపోయిందంటే మాకు నాకు నాకే సార్, నాది జస్ట్ ఇప్పుడు థర్టీ ఇయర్స్ ఉంటాయి సార్ నాకు ఏజ్. నా ఆ టైంలో నాకు ట్వంటీ సెవెన్ అట్లా ఉంటాయి సార్. అసలు ఆ టైంలో నాకు ఇంకా ఒక పాట పాడి ఇంకా దేవుడిలో ఇంకా చనిపోవాలి, ఇంకా ఇంకా ఇదే జీవితము అన్నట్టు అనిపించింది సార్. అలాంటి పరిస్థితి వచ్చింది. అప్పటి వరకు బాగానే అనిపించింది సార్ నాకు మొత్తం. అసలు బతికితే ఇంకా ఈ స్వామి కోసం బతకాలి నేను అన్నట్టు అనిపించింది సార్ జీవితం, అలా అనిపించింది సార్ నాకు. అలా అనిపించింది అనిపించింది తర్వాత చిన్నగా చూస్తూ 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 ఉంటే సార్, తర్వాత ఈ ఆశ్రమం ఎప్పుడైతే పెట్టారో చేశారో అన్నీ నెగిటివ్స్ అన్నీ కనిపిస్తున్నాయి సార్. ఇప్పుడు మీరు ఎలాగైతే శివతత్వం అనేది ఓన్లీ సింపుల్సిటీ ఉంటుందో అని అంటుందో అప్పుడు అలా అనిపించింది. తర్వాత చూసుకుంటూ చూసుకుంటూ పోతే ఇంకా అలా లేదు సార్, మొత్తం ఇంకా మీరు చెప్పినట్టు వ్యాపారం మోసపూరితం అనేది కనిపించి సైలెంట్గా ఇది అయిపోయినాం సార్. తర్వాత చూస్తే వెనక్కి తిరిగి మేము చూసుకుంటే సార్, మేము ఎంత లాస్ అయిపోయినామో మా జీవితాలు మాకు అర్థమవుతుంది సార్. ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది.
ఏం లాస్ అయ్యారు మీరు?
ఏం లాస్ అంటే సార్, ఇప్పుడు ఇప్పుడు ఆ స్వామి చెప్పిన మాటలు విని మేము ఇప్పుడు ఇదేది అమౌంట్స్ కట్టడము, ప్లస్ అమౌంట్స్ కట్టడం వదిలిపెట్టాం సార్. డబ్బులు ఎప్పుడైనా సంపాదించవచ్చు, అది కాదు సార్ లాస్ అని అని అంటే మన జీవితానికి కొన్ని ప్లస్ పాయింట్లు వస్తాయి సార్. అంటే మలుపు తిరిగే పాయింట్లు వస్తాయి, అంటే ఏదైనా డబ్బు సంపాదించుకునే పాయింట్లు వస్తాయి కదా సార్.
అవును అవును.
అలాంటివి కూడా వదిలేసుకున్నాం సార్. వదిలేసుకొని అవన్నీ చూసుకొని చేసుకొని పోతే తర్వాత అన్ని ఫేక్లు అని అర్థమయ్యి ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితుల్లో సరేలే ఏదైనా ఆ దేవుడే ఉన్నాడులే అని అనుకొని అలా ఉన్నాం సార్.
అది సార్ పరిస్థితి. అది మీరు ఇంకా సార్ మీరు ఏమన్నా అనుకోండి సార్, ఇలాంటి వాళ్ళని అసలు ఇది చేయమాకండి సార్. ఆయన ఎంత సింప్లిసిటీగా ఉండి ఎట్లా హిప్నటిజం చేస్తారో దాన్ని మాత్రం వదలకండి సార్. మేమైతే ఫుల్ సపోర్ట్ చేస్తాం సార్. కాకపోతే నేను మా ఇంట్లో కూడా డివోటీస్ ఉన్నారు సార్, ఆయనకి సంబంధించి డివోటీస్ ఉన్నారు. మళ్ళీ ఎక్కువ మాట్లాడితే నేను ఇదైపోతామని నేను గుప్తంగా ఫోన్ చేస్తున్నా సార్ మీకు.
ఓకే.
అది సార్. అట్లా ఇప్పుడు బాధితులు ఇంకా ఇప్పుడు ఏం సార్ ఎట్లున్నారంటే సార్, ఇంకా ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు కూడా ఎట్లున్నారంటే ఆయన చెప్తేనే పెళ్లి చేసుకోవాలని ఫార్టీ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ అని చాలా ఖరాబ్ చేసుకుంటున్నారు సార్ జీవితాలు. చాలా మంది ఉన్నారు అట్లా అక్కడ. మళ్ళీ ఏమంటాడు అవన్నీ ఇప్పుడు ఆయన ప్రయత్నాలు చేస్తాడు ఆ స్వామి కూడా, వీళ్ళకి పెళ్లి చేయాలి అది ఇది అని. ఒకవేళ సక్సెస్ అయిందంటే నా వల్ల అయ్యింది అని అంటాడు. ఎన్నో పెళ్ళిళ్ళు చెడిపోయినాయి సార్ ఆయన వల్ల. పెళ్ళిళ్ళు చెడిపోయి ఎన్నో జీవితాలు నాశనం అయిపోయి అందరు బాగానే ఉంటారు. వాళ్ళ కుటుంబం మాత్రం సో సక్సెస్ఫుల్ జీవితం సార్ వాళ్ళది. వాళ్ళ కుటుంబం వరకు మాత్రం నేను చూసినాం కల్లారా. నేను నేను ఒక భక్తి అని ముసుగు అనేది పెట్టుకున్న పెట్టుకున్న వరకు బాగానే ఉంది సార్. ఆ ముసుగు ఎప్పుడైతే తీసేసి నా నిజమైన కళ్ళతోటి చూస్తుంటే క్రిస్టల్ క్లియర్ గా స్వార్థం కోసం భక్తిని ఉపయోగించుకుంటున్నారు అని అర్థమైంది సార్ మీకు. అది సార్.
హలో
సార్,
అదే మేము బయట ఉన్నాను, అందుకనే మేబీ కాల్ కట్ అవుతుంది.
సార్
అదే మీరు ఇప్పుడు చెప్పినటువంటి విషయాల్లో ఇంకా ఏమన్నా ఉన్నాయా?
సార్ ఏం లేదు సార్, ఇదే సార్ నేను చెప్పేది. హిప్నటిజం అనేది క్లారిటీగా చేసి మనుషుల్ని ఇది చేసుకుంటారు సార్, అంతే ఏం లేదు సార్. భక్తి అనే హిప్నటిజం అనేది క్లారిటీగా చేస్తారు సార్. ఇంకా వాళ్ళ డిస్కషన్స్ మీరు వింటే అసలు మీరు కూడా పడిపోతారు సార్, అలా ఉంటుంది ఆ డిస్కషన్స్. చాలా అయితే శక్తిపాతము అని చేస్తారు కానీ ఆ టైంలో మరి ఏం చేస్తారో తెలియదు కానీ సార్. ఓ ఇప్పుడు మనము అనేది ఏదో ఇదిలో అనుకుంటాం కానీ సార్ ఏముండదు సార్ అక్కడ. మనము మన ఇప్పుడు ఏంటంటే ఒక ఊహించుకు మనం అనేది ఒక భక్తిలో పోతాం కదా సార్.
ఊహించుకుంటాం.
ఇప్పుడు ఇప్పుడు మీకు శివుడు అంటే ఇష్టం,
అదే అదే అలా ఊగకపోతే మనకు భక్తి లేదని పక్కవాడు అనుకుంటాడని కూడా మనం ఊగుతాం.
అదే సార్. ఇప్పుడు మనం ఇప్పుడు నాకు శివుడు అంటే ఫుల్ ఇష్టం సార్. ఆ శివుడు అనే భక్తి, అమ్మో ఈ స్వామి ఇట్లా శివుని చూపిస్తారు అని చెప్పి వెళ్తాం కదా సార్. వెళ్ళినప్పుడు శక్తిపాతం చేసినప్పుడు మరి వీళ్ళు ఏమన్నా గ్యాసెస్ వదులుతారో ఏం వదులుతారో కానీ తెలియదు కానీ సార్ ఇంకా ఆ టైంలో ఇది అయితే. ఇంకోటి ఏంటంటే సార్, శక్తిపాతాలు కూడా ఆపేశారు సార్. ఒకసారి అదేది ఆంధ్రజ్యోతిలో ఏదో వచ్చిందని ఏబిఎన్లో వచ్చినాయని ఇవి వచ్చినాయని అప్పుడు చేశారు. అవసరానికి మళ్ళీ మొన్న చేశారు. చెయ్యి టచ్ చేయకుండా ఓన్లీ అక్కడ ప్రగతి నగర్లో చేయించారు సార్ ఇట్లా.
మ్మ్.
శక్తిపాతాలు అని లెవెన్ హండ్రెడ్ అని చెప్పి.
మ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఆ ధోరణి మొత్తం మళ్ళీ నెగిటివ్ టాక్ వచ్చే వరకు మళ్ళీ ఆఫ్ చేశారు.
మ్మ్.
మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ ఏం చేస్తున్నారు అని అంటే నేను పవర్ఫుల్ స్పీచ్ ఇస్తా అంటే ఇది సార్ మార్మిక జ్ఞానం ఇస్తా అని చెప్పి మళ్ళీ అది ఏది సంథింగ్ ఐదు వేలు ఆరు వేలు తీసుకుంటున్నారు సార్ అవి స్పీచ్కి ఒక్కొక్కటి.
మ్మ్. మ్మ్. మ్మ్.
అది అనేది ఇప్పుడు మనకు యూట్యూబ్లో కనిపించే వీడియో రికార్డింగ్సే అవి, వీడియో ఆ యూట్యూబ్లో కనిపించని ఉంటాయి.
మ్మ్.
అందులో అందులో ఎలా ఉంటుందంటే సార్ స్పీచ్ ఇంకా మీరు కూడా పడిపోతారు హండ్రెడ్ పర్సెంట్, దీనిలో తిరిగే లేదు, మీరు కూడా స్పిరిచువల్గా మారిపోతారు, అలా ఉంటుంది అనమాట ఆ స్పీచ్.
మ్మ్. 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 అంటే దాని అర్థం అంటే అంత బా- అతను బాగా చెప్తున్నాడనా, లేకపోతే అతను నిజాయితీ పరుడనా, లేకపోతే మ్యానిపులేట్ చేస్తున్నాడనా?
మ్యానిపులేట్ చేస్తున్నాడు అని అంటే సార్ ఇప్పుడు నేను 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 నేనే ఎట్లా అంటే సార్ మ్యానిపులేట్ అని చెప్పను కానీ సార్, ఇప్పుడు నేనున్నా సార్, నేనే ఆయన డివోటీని, కంప్లీట్ డివోటీని నేనే.
మ్మ్. మ్మ్.
అయితే ఆయన చెప్పినట్టు విని నేను ఒక నిజాయితీగా ఒకటి చేసుకున్నా సార్, ఇది ఇట్లా చెయ్యాలి ఇట్లా చెయ్యాలి అని అంటే చేసుకున్నా నేను.
మ్మ్. మ్మ్.
నాకు అది అనేది అవి ఎన్నిసార్లు చేసినా ఒక్కసారి అంటే ఏదో నా తప్పు ఉందిలే అనుకోవచ్చు, వంద సార్లు పది సార్లు చేసినా కానీ అది నాకు అది నాకేం నెరవేరట్లేదు.
మ్మ్. మ్మ్.
నెరవేరకపోతే ఇప్పుడు అక్కడ శక్తి ఉన్నట్ట లేనట్టా సార్? లేనట్టే కదా సార్.
మ్మ్. అంటే మీకు భక్తి లేనట్టు అని చెప్తారు వాళ్ళు మరి అలా అంటే.
భక్తి లేనట్టు అంటే సార్ సార్ ఇప్పుడు నలభై రెండు రోజులు నేనే సార్ నేనే నలభై రెండు రోజులు ఒక దీక్ష చేయమన్నాడు, చేశా.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఏది నా ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటలకు లేచి ఇట్లా చెయ్యండి చెయ్యండి అని చెప్పి చేశా.
మ్మ్.
చేసిన తర్వాత కూడా ఇప్పుడు సార్ నేను ఒకటి మాట చెప్తాను సార్, నాకు థర్టీ థర్టీ వన్ ఉంటాయి, ట్వంటీ ఎయిట్ ఇయర్స్లో ఒక మనిషి ఎంత ఇదిగా ఉంటాడు సార్ అంటే అమ్మాయిలని ప్రేమలని అవన్నీ ఉంటాయి కదా సార్, అవన్నీ తీసేసి మరీ చేశాను సార్.
మ్మ్. మ్మ్.
భక్తి లేనట్ట సార్ అది, ఒక్క మనిషిని కూడా చూసేవాడిని కాదు సార్.
అవునవును, అర్థమైంది.
అంటే చెప్తున్నా సార్.
అంటే వారు అలా చెప్పొచ్చు. ఇప్పుడు మీ- ఇప్పుడు ఇప్పుడు ఈ విషయాన్ని మనం చెప్పేటప్పుడు వారికి భక్తి లేదు. ఇప్పుడు చి- వీళ్ళందరూ కూడా చేసేది ఏంటి, లక్కీగా రాళ్ళు వేస్తారు. వంద మందిలో ఒక నలుగురికి కోరికలు నెరవేరితే ఆ నలుగురు ద్వారా మరో నలభై మందికి ప్రచారం చేసుకుంటారు.
అవును సార్, అదే సార్.
ఈ మొ- మిగతా తొంభై ఐదు మందికి అవ్వంది చెప్పరు.
ఏమన్నా అంటే సార్ బాబా గారి సిద్ధాంతం శ్రద్ధ సహనం అని అంటారు. ఇప్పుడు బాబా గారిని కూడా వదిలేశారు ఆయన.
అర్థమైంది. ఇప్పుడు దశ మహావిద్యలని ఇవన్నీ పట్టుకున్నారు.
అమ్మవార్లను అవును సార్,
ఏదైతే మార్కెట్ లో ఉంటుందో దాన్ని ఆ డిమాండ్ బేస్ మీద ఆయన ప్రొడక్ట్స్ అమ్ముతా ఉన్నట్టుగా ఉంటుంది.
అదే సార్. ఇంకొకటి ఇంకొకటి సార్, అక్కడ షిరిడీలో ఇప్పుడు బంగారు శివలింగం ఉంది కదా సార్ ఆశ్రమంలో, ఆ బంగారు శివలింగం అనేది షిరిడీలో ప్రతిష్ఠిద్దామని అనుకున్నారు ఆ టైంలో.
యా. యా. ఉమ్. ఉమ్.
బంగారు శివలింగం అనేది పెడదామని అనుకున్నారు సార్.
అది ఎలా వచ్చింది అసలు?
వాళ్ళు ఈ
ఎవరు సార్?
బంగారు శివలింగం ఎలా వచ్చింది?
సార్ మాకు ఇప్పుడు మా పాపకి, నాకు పెళ్ళయింది సార్, ఒక పాప నాకు. మా పాపకి చెవుల్లో రింగులు చేపిద్దామన్నా నాకు లేవు, కానీ మా అమ్మ బంగారువి రెండు ఇచ్చింది సార్ శివలింగానికి.
అరే రే రే.
ఇలాంటివి ఎన్నో సార్, ఇది ఒకటే కాదు, ఇలాంటివి ఎన్నో. ఇప్పుడు అడిగితే ఇంకొక బహారం కూడా తీసి ఇచ్చేస్తుంది మా అమ్మ. అది సార్ పరిస్థితి. ఆయన మా అమ్మ ఇస్తుంటే, అమ్మ నువ్వు ఎంత మంచి చేసినావు అమ్మ, దేవుడికి ఇచ్చినావు కదా అమ్మ అని నేనే నా చేతులతో పోయి ఇచ్చిన సార్. అది పరిస్థితి సార్. కాకపోతే నేను
ఇప్పుడు ఏంటంటే సార్
అంటే ఇప్పుడు నేనేమంటున్నానంటే అందరికీ అర్థం అవ్వడానికి అని చెప్పి, ఇప్పుడు మీ పేరు ఏమీ తెలియదు కదా, ఇది గనక వాయిస్ రికార్డు పెడితే మీకు ఏమైనా అభ్యంతరమా?
సార్ నా వాయిస్ ఖచ్చితంగా గుర్తుపడతారు సార్, నాకు అదే
లేదు, మార్చేస్తాం మార్చేస్తాం వాయిస్ ఎలా ఉండదు.
సరే సార్, ఓకే సార్, ఇంకా మీకు ఇష్టం వచ్చినట్టు చేయండి సార్. కాకపోతే ఇది
కొంచెం
జనాలకు సందేశం వెళ్ళాలి అని ఆ ఉద్దేశంతో కొంచెం వాయిస్ ని మాడిఫై చేసి పెడతాను.
ఎస్ సార్
సరే సార్, మీ ఇష్టం సార్. కాకపోతే మా నా వాయిస్ అనేది వినిపించకుండా పెట్టండి సార్, మీ ఇష్టం. నాకు అసలు అభ్యంతరమే లేదు సార్.
అలాగే.
ఏంటంటే సార్, నాలాగా చాలా మంది బాధలు పడుతున్నారు సార్. సార్ ఈ ఒక అబ్బాయి అయితే ఇక్కడ చేసి చేసి ఎంతో మంది ఇప్పుడు పెళ్లి కాని అబ్బాయిలు, నాలాంటి అబ్బాయిలు అంటే నాకు పెళ్ళైంది ఒక పాప లేదు సార్. నేను ఇప్పుడైతే ప్రజెంట్ బాగానే ఉన్నా, ఏదో కళ్ళు తెచ్చుకొని నా పని ఏదో నేను చేసుకుంటున్నా, క్లారిటీగా పని చేసుకుంటున్నా. వేరే అబ్బాయిలు అయితే ఈ స్వామి పెళ్లి చేశాడు పెళ్లి చేశాడు అని చెప్పి అంతా అయిపోయిన తర్వాత అరుణాచలం వెళ్ళి అట్లా ఉన్నారు సార్. ఆ రమణ మహర్షి ఎలా ఉంటున్నారో అట్లా ధ్యానం చేసుకుంటూ ఇంకా మా పరిస్థితి ఇదే అని కుటుంబాలకు దూరం అయిపోయి వాళ్ళకి ఇదైపోయి వాళ్ళు ఈయన దగ్గర చేసి చేసి అక్కడ పోయి ఉంటున్నారు సార్. అది పరిస్థితి, అది అలా ఉంటున్నారు సార్ అసలు.
అర్థమైంది అర్థమైంది. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో మోసపోతున్నారు అక్కడ, వయస్సుకు
కానీ
మో సార్ మో
తగ్గట్టు
మోసపోవటం అంటే కన్నా మోసం చేసేవాడు ఇది మోసం చేస్తున్నాడు అని అట్లా కూడా కాదు సార్. ఇది నేను మో ఇది ఒక రకమైన ఇది సార్, మోసం కూడా కాదు సార్ ఇది.
నేనే దేవుణ్ణి
ట్రోమా, ఒక రకమైన భ్రమ.
ఇంకా నీ జీవితగతి ఇంతే, నువ్వు ఇంతే, ఇంకా నువ్వు ఇట్లనే బతకాలి అనే ఒక ఇదిలో పోతారు సార్. అది పరిస్థితి అది సార్, అంతేగాని ఇంకేం లేదు సార్. ఏంటంటే సార్ చాలా మంది అవేర్నెస్ అనేది రావాలి సార్. నా మా ఇది ఇది నేను చాలా బాధలు పడ్డందుకే నాకు ఇదయ్యి నేను ఫోన్ చేస్తున్నా సార్. అంతేగాని ఆ దేవుణ్ణి ఏదో అనాలి, ఇప్పుడు ఆయన కాడు ఇది కావాలి అన్నట్టు నేనేం చెయ్యట్లేదు సార్.
అర్థమైంది.
మీరు అన్న
అదే అదే మీ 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 యొక్క ఆక్రందన, దాని ఆవేదన చెప్తూ ఉన్నారు.
అదే సార్.
అలా మీ మీలాగే కాల్ చేసిన వారు కొంతమంది ఉన్నారు.
సార్
ఆ వారు కూడా ఇంకా ఇంకా దారుణమైనటువంటి విషయాలు చెప్పారు.
సరే సార్. ఇంకోటి సార్, ఇంకా చెప్పుకున్న వాళ్ళు మీ కాడ చెప్పుకున్నారు, ఇప్పుడు నేను చెప్పుకుంటున్నా సార్, నాలాగా చెప్పుకున్న వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు సార్.
ఇంకొకటి ఈయన కాడ చేసిన ఆయన ఇంకో ఇంకోటి సార్, మీకు క్లియర్గా అంటే మీరు కొంచెం ఎంక్వైరీ చేసుకోండి. ఈయన కాడ ఒక ఆయన నిర్మల్లో చేశారు సార్, కృష్ణానందను ఎవరో ఉన్నారు సార్. ఈయన కాడ చేసి ఆయన కూడా స్వామీజీ అవతారం ఎత్తిండు. మళ్ళీ ఈయన కరెక్ట్ కాదు మంచి అని ఈయన ఈ స్వామియే చెప్తున్నాడు. ఆ ఇప్పుడు ఆయన ఒకప్పుడు పెద్ద గొప్ప భక్తుడు డివోటీ అని అన్నాడు, మళ్ళీ వాడంత హీనుడు లేడు అని మళ్ళీ ఆ స్వామియే అంటున్నాడు.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది. అంటే కాంపిటీషన్ ఎక్కువ అయిపోయింది అన్నమాట.
అంటే
నాకే కాంపిటీషన్ అని ఇంకొక మాట అన్నాడు సార్. నేను నా చెవులతో విన్నా, రుచి మరిగిన పులి రుచి మరిగిన పులి బాగా ఇదైపోతుంది అని అన్నాడు సార్. అంటే అంటే ఆయన స్వామీజీ అవతారం ఎత్తి రుచి మరిగిండు.
నేను కూడా స్వామీజీ ఆయన
ఈయనలాగా రుచి మరిగిండు, ఆయన కూడా దీని ఈయన అనుగురించి చేస్తుండు. మళ్ళీ ఈయన మింగేసే అంత స్థాయికి వెళ్లకుండా ముందుగానే
ముందుగానే అవేర్నెస్ తీసుకొచ్చి ఇది చేసింది సార్. అది అట్లా జరిగింది సార్. ఆయన ఆయన ఆశ్రమం పెట్టిండు నిర్మల్లో. ఆ నిర్మల్లో పెట్టి ఈయనలాగా యాభై ఎకరాలు అరవై ఎకరాల పొలం అవన్నీ చేసుకొని ఆశ్రమం పెట్టుకొని ఆయన హవా సాగిస్తున్నాడు. అంటే ఇంకా ఈ గొర్రెల మందకు అంటే నాతో సహా గొర్రెలే సార్. ఈ
గొర్రెల మందకి
లేదులేండి, లేదు లేదు. మీరు మీరు మీ వంటి వారు ఇప్పుడు సింహం. మీరు మీరు అలా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి. మీరు బయటకు వచ్చారు అంటే మీ వివేకం గొప్పది.
అంటే కాదు సార్,
అలా వివేకవంతుల్ని తయారు చేయాలన్నదే మా యొక్క సంకల్పం.
లేదు సార్, మీరు మాత్రం చాలా అంటే సార్ దేవుడు ఉన్నాడో నాకు తెలియదు సార్, కాకపోతే ఇలాంటి దాంట్లో పడకుండా ఉండాలి సార్ మనుషులు, అంతే సార్.
భగవంతుడు ఉన్నాడండి, ఆ ఉండే తీరు వీళ్ళు చెప్తున్నది కాదండి. భగవంతుడు మనలోనే మన
నమ్మకాలు పోతాయి సార్ ఇలాంటి వల్ల, ఇలాంటి వాళ్ళ వల్ల అసలు నమ్మకాలు పోతాయి సార్.
మీరు మీరు నిజాయితీగా పనిచేయటంలో, మీ కుటుంబాన్ని మీరు కాపాడుకోవటంలో, దేశం కోసం ఆలోచించటంలో అది ఉందండి. భగవంతుడు అంటే అలా ఉంటాడు. భగవంతుడు వీళ్ళు చెప్పేటటువంటి రూపాల్లోనో మంత్రాల్లోనో కాదు. సో మనం కష్ట నిజాయితీగా ఒక నాలుగు రూపాయలు కష్టపడి మన పిల్లలకి అన్నం పెడతామే, అందులో దైవత్వం ఉంటుంది. అప్పుడు భగవంతుడు సంతోషిస్తాడు.
అవును సార్, అదే
అవును సార్, అది నిజం సార్,
అర్థమైందా? ఆ అది చాలు మనకి, ఇంకా ఏమీ నమ్మక్కర్లేదు.
హండ్రెడ్ పర్సెంట్ నిజం సార్.
పొద్దున్నే లేచి సూర్యుడిని నమస్కారంతో స్టార్ట్ చేసుకొని కాసేపు వ్యాయామం చేసుకొని కష్టపడి ఊపిరున్నంత వరకు నిజాయితీగా బతకగలగడంలో భగవంతుడు ఉన్నాడు.
అంతే సార్. అది సార్, అదే సార్, బతికినంత కాలం అందులోనే ఉంటారు సార్ భగవంతుడు. మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్ సార్.
పెద్ద లాజిక్స్ ఏమీ లేవు కాబట్టి
అవును సార్, ఉన్న భార్య పిల్లలతోటి హ్యాపీగా బతకడమే అది ఇచ్చిన.
ఇటువంటి వారిని అంతే అంతే.
అదే అదే వరం సార్ దేవుడు ఇచ్చింది.
అంటే మరి ఎందుకు భగవంతుడు భగవంతుడు భార్య బిడ్డల్ని ఇచ్చింది హాయిగా ఉండరా నాయనా అని, ఈడిని ఆడిని నమ్మి నీకున్నటువంటి ఆస్తులు అమ్ముకోమని కాదు.
అవును సార్.
అది
సరే అండి, తప్పకుండా మీ యొక్క ఆలోచనని
ఎస్
సార్ వాయిస్ మార్చి చేయండి సార్ ఏది చేసినా.
పరిగణలోకి తీసుకుంటాం.
మీరు చింతపడకండి అండి, ఎందుకంటే
అది సార్.
మేము అనవసరంగా ఎవరిని ఇబ్బంది పెట్టం.
ఇప్పటికీ మా అమ్మ మా అమ్మ మా అమ్మ ఇంకా మా వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళు అందరు ఇంకా
ఎట్టి పరిస్థితుల్లో
మీరు మీ గొంతు కూడా మీకే తెలియదు. ఇవన్నీ కూడా ఎడిటింగ్ చేసి మరి కొంత ఏదైతే విషయం జనాలకు తెలియాలో అది మాత్రమే పెడతాము.
సరే సార్,
Okay sir, okay okay sir, okay sir, thank you.
సరేనా? ఏమన్నా మీకు ప్రాబ్లం వస్తే మాకు ఫోన్ చేయండి, సరేనా?
లేదు సార్, నేను అసలు ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది సార్ మానే అక్కడ వెళ్ళకుండా, అసలు వెళ్ళకుండా చాలా ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది నాకు అసలు వద్దే ఇది లేదు సార్. అదే సార్, ఏమైనా ఉన్నా కానీ అడగండి సార్, నేను ఏదైనా చెప్తాను మీకు, ఎనీ టైం అయినా ఫోన్ చేయండి.
అలాగే అలాగే, ఎవరైనా అలాగే.